మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించిన దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచే ప్రారంభించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పథకాలను రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరాలని అన్నారు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ప్రజల వద్దకు వెళ్లి వారి యొక్క సమస్యలు పరిష్కరించి వెంటనే వారికి కాంగ్రెస్ పార్టీ పథకాలను ఇంటింటికి అందించాలని వారు కోరారు.
నూట ముప్పై ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఆరు గ్యారంటీల అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలకు మంచి రోజులు వస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఖచ్చితంగా మాట ఇస్తే కట్టుబడి ఉండే పార్టీ కాబట్టి ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ రో ముప్పై ఎనిమిది మన సందర్భంగా ప్రజలకు ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన మన ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లి కార్యకర్తలందరూ కూడా మరి ప్రజలకు కావాల్సిన అప్లికేషన్స్ అన్ని కూడా వాళ్ళతో చేయించి మరి ఆ సంబంధిత అధికారులకు అందించి మరి రాబో రోజుల్లో ఏవైతే ఆరు గ్యారంటీలకు ప్రజలకు ఇచ్చేటట్టు మనం అందరినీ కలుపుకొని మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది.
సంవత్సరం
మనం ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినామో అవి ఖచ్చితంగా అమలు చేద్దాం. కాబట్టి కార్యకర్తలు కూడా దీన్ని యుద్ధ ప్రతిపాదన మన అధికారుల వెంబడి ఉండి ప్రతి ఒక్కరి లబ్ధిదారుడికి ఆ పథకాలు అందేటట్టు మీ యొక్క శ్రద్ధ వహించి మీరు గ్రామాలలో తిరగాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.